రోజుకు ఓ యాపిల్ పండు తింటే ఆసుపత్రికి వెళ్లాల్సిన అవసరమే లేదు. రోజూ టిఫిన్ స్కిప్ చేయకపోతే బాడీ అంతా ఆరోగ్యంగా ఉంటుంది లాంటి హెల్త్ టిప్స్ ఓకే. కానీ దేహానికి అవసరమైన మెడిసిన్ మనం రోజూ ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. అది తినేది కాదు, తాగేది కాదు, చేయాల్సింది. Walking is a man's best medicine అనేది నానుడి. ఇది ఊరకనే రాలేదు. నడవడం వల్ల ఉన్న ఉపయోగాల గురించి తెలుసుకుంటే ఇది నిజమేనని అంగీకరిస్తారు. రోజూ పావుగంట నుంచి అరగంట సేపు నడకకు కేటాయిస్తే అనారోగ్యం దరిచేరదు. రోజూ నడవడం వల్ల శరీరంలో ఎండార్ఫిన్లు అనబడే హార్మోన్లు విడుదలవుతాయి. ఇవి మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఒత్తిడి, ఆందోళన, డిప్రెషన్, కంగారు వంటి సమస్యలు తగ్గుతాయి. అలాగే వయసు మీద పడడం కారణంగా వచ్చే డెమెంటియా, అల్జీమర్స్ వంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. ఒక్కసారి అలా వాకింగ్కి వెళ్ళి రిలాక్స్డ్గా కూర్చోండి, ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా అనిపించినట్లు ఉంటుంది. ఆ శక్తి రోజంతా ఉంటుంది. నిత్యం వాకింగ్ చేయడం వల్ల కంటి ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆరోగ్య పరిశోధనల్లో వెల్లడైంది. కంటికి సంబంధించిన పలు నాడులు కాళ్లలో ఉంటాయి. అందుకని వాకింగ్ చేయడం వల్ల కంటి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందట. నిత్యం వాకింగ్ చేస్తే కళ్లపై అధిక ఒత్తిడి తగ్గడంతో పాటు గ్లకోమా వంటి కంటి వ్యాధులు రాకుండా ఉంటాయట. నిత్యం రన్నింగ్ చేస్తే ఎలాంటి లాభాలు కలుగుతాయో అదేలాంటి బెనిఫిట్స్ వాకింగ్ చేయడం వల్ల కూడా కలుగుతాయని అమెరికన్ హార్ట్ అసోసియేషన్ చెబుతోంది. నిత్యం వాకింగ్ చేస్తే గుండె సమస్యలు, హార్ట్అటాక్లు రావట. అలాగే హై బీపీ, కొలెస్ట్రాల్ తగ్గుతాయట. దీంతోపాటు శరీరంలో రక్త సరఫరా మెరుగుపడుతుంది. వాకింగ్ చేయడం వల్ల శరీరం ఆక్సిజన్ను ఎక్కువగా గ్రహిస్తుంది. దీంతో అదే ఆక్సిజన్ రక్తంలో చేరి అది ఊపిరితిత్తులకు అందుతుంది. సదరు ఆక్సిజన్ ఊపిరితిత్తుల్లో ఉండే టాక్సిన్లు, విష వ్యర్థ పదార్థాలను బయటకు పంపుతుంది. అలాగే ఇతర ఊపిరితిత్తుల సమస్యలు దూరమవుతాయి. డయాబెటీస్ ఉన్నవారు నిత్యం రన్నింగ్ కన్నా వాకింగ్ చేస్తేనే ఎంతో ప్రయోజనం కలుగుతుంది. వాకింగ్ చేసేవారిలో రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు బాగా అదుపులోకి వచ్చాయని సైంటిస్టులు గుర్తించారు. అందువల్ల రోజూ వాకింగ్ చేస్తే డయాబెటీస్ను సమర్థవంతంగా ఎదుర్కోవచ్చని వారు చెబుతున్నారు. నిత్యం కనీసం ముప్పై నిమిషాల పాటు వాకింగ్ చేస్తే పెద్దపేగు క్యాన్సర్ వచ్చే ముప్పు చాలా వరకు తగ్గుతుంది. అలాగే జీర్ణ ప్రక్రియ మెరుగుపడుతుంది, మలబద్ధకం పోతుంది, విరేచనం రోజూ సాఫీగా అవుతుంది. నిత్యం పదివేల స్టెప్స్ వాకింగ్ చేస్తే అధిక బరువు త్వరగా తగ్గుతారని పరిశోధనలు చెబుతున్నాయి. దీంతోపాటు కండరాలు దృఢంగా మారతాయి. బ్యాక్ పెయిన్తో సతమతమయ్యే వారికి వాకింగ్ చక్కని ఔషధం అనే చెప్పవచ్చు.
లో ఇంపాక్ట్ వ్యాయామం కిందకు వాకింగ్ వస్తుంది కనుక నడుంపై పెద్దగా ఒత్తిడి పడదు. దీనికి తోడు ఆ భాగంలో ఉండే ఒత్తిడి, నొప్పి కూడా పోతాయి. రక్త సరఫరా పెరిగి నొప్పి తగ్గుతుంది. ఎప్పుడూ డిప్రెషన్లో ఉండేవారు మంచి మూడ్కు వాకింగ్ వల్ల వస్తారు. నిత్యం వాకింగ్ చేయడం వల్ల కీళ్లు బాగా పనిచేస్తాయి. అవి అంత త్వరగా అరిగిపోవు. అలాగే ఎముకల్లో సాంద్రత పెరుగుతుంది. దీంతో ఫ్రాక్చర్లు, కీళ్ల నొప్పులు వచ్చే అవకాశాలు తగ్గుతాయి. ఇందుకు రోజూ కనీసం ముప్పై నిమిషాల పాటైనా వాకింగ్ చేయాలి.